అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగువారందరికీ కూడా బాధాకరమైనటువంటి రోజు. ఎందుకంటే అందరికీ ఆత్మీయుడు, మంచి మనిషి, కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించినటువంటి ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ గారు చెరుకూరి రామోజీరావు గారు చనిపోవడం అనేది అందరికీ కూడా బాధ కలిగించింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కృష్ణా జిల్లాలో జన్మించినటువంటి, సామాన్య రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. తర్వాత గుడివాడలో డిగ్రీ, బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసి, తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులోనే మార్గదర్శి చిట్ ఫండ్ని స్థాపించాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మార్గదర్శి చిట్ ఫండ్ని ప్రైవేట్ లిమిటెడ్గా మార్చడం, తర్వాత ఎన్నో రకాలుగా వ్యాపార సంస్థలకే దిగ్గజంలాగా వెలుగొందినటువంటి వ్యక్తి చెరుకూరి రామోజీరావు గారు. మరి రెండు వేల పదహారులో ఆయనకి కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ఇచ్చి గౌరవించింది, సత్కరించింది. అటువంటి మంచి వ్యక్తి. అది కాకుండా ఎన్నో వ్యాపార సంస్థల్ని నిర్వహించినటువంటి ఘనత రామోజీరావు గారికి దక్కింది. ఖమ్మంలో ఫర్టిలైజర్ షాపు, ఎరువుల కొట్టు వసుంధర పేరుతోటి, అదేవిధంగా ఈనాడు పేపర్ను స్థాపించడం, మయూరి ఫిలిమ్స్ని స్థాపించడం, కానీ జర్నలిజం ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించడం, అన్నిటికంటే ముఖ్యంగా ప్రపంచ పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి రామోజీ ఫిలిం సిటీని స్థాపించి ఎన్నో సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలను కూడా అక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంలో డాల్ఫిన్ హోటల్, హైదరాబాద్ ఫిలిం సిటీలోని తారా సితారా హోటల్స్, ఆ రంగం అని కాదు, ఏ రంగం చూసినా ఆయనకి ఆయనే సాటి అనిపించే విధంగా సితార పేరుతోటి అనేక రకాలుగా మంత్లీ మ్యాగజైన్స్ను కూడా ఆయన ప్రారంభించడం, ముఖ్యంగా నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి చెరుకూరి రామోజీరావు గారు చనిపోవడం ప్రతి ఒక్కరి హృదయాలను కలిచివేసింది ఈరోజు. ముఖ్యంగా ఈ ఈ రాష్ట్రమే కాదు, తెలంగాణలో కాదు, అనేక ప్రాంతాలు ఎక్కడైనా అన్యాయం జరిగినా జరిగినవి జరిగినట్టుగా నిక్కచ్చిగా కరెక్ట్గా తన యొక్క ఈనాడు పేపర్ కావచ్చు, ఈటీవీ ద్వారా కావచ్చు, ఛానల్స్ ద్వారా కూడా ప్రజలకి చేరవేసేటటువంటి ముఖ్య ఆయుధం రామోజీరావు గారు స్థాపించిన ఈటీవీ, ఈనాడు పేపర్స్ ద్వారా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం రోడ్డును పడి చాలా అన్యాయంగా ఉంటే వాటన్నింటిని ఏవైతే ప్రజాస్వామ్యాన్ని కూకటి పేర్లతో ఇక్కడ పెగలించారో దాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి మహానుభావుడు రామోజీరావు గారు. మరి ఆయన లేని లోటు తీర్చడం అనేది ఎవరి వల్ల కాదు, కాలానుగుణంగా ఏం జరగాలో జరుగుతుంది. కానీ చిరస్మరణీయుడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు అందరూ కూడా గుండెల్లో పెట్టుకొని చూడాల్సినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఎవ్వరు కూడా తరతరాలు పోయినా తరగనటువంటి వెన్నె తెచ్చాడు, వన్నె తెచ్చాడు తెలుగువారికి. తెలుగువారి కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా నిలిపేటట్టు చేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారు కూడా ఆ విధంగా తెలుగువారి కీర్తి దశ దిశలా దాటి చాటి చెప్పాడు. రామోజీరావు గారు కూడా ఈరోజు తెలుగువారందరూ గర్వంగా తల ఎత్తుకొని తిరిగే విధంగా చేశాడు. లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాడు తను స్థాపించిన సంస్థల ద్వారా. మరి ఆయన లేని లోటు ఎవరు పోడ్చలేరు, తీర్చలేరు. ఆయనకి ఆయన మరణం దిగ్భ్రాంతి కల్పించింది గుంటూరులో ఉన్నటువంటి మా అందరికీ కూడా. మేము మా మిత్రులందరం కూడా ఈ ఛానల్ ద్వారా ఆయన మరణాన్ని లోటు తీరలేంది ప్రగాఢ సానుభూతి వారి కుటుంబ సభ్యులకి వారికి తెలియజేస్తూ, వారి కంపెనీల్లో ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాల సాధన కోసం మేము కూడా తప్పకుండా ఆయన ఆశయాల సాధన కోసం కృషి చేస్తాం. అందరూ కూడా ఆ విధంగా పాటుపడాలని ఆయనకి తీవ్రంగా అశ్రు నివాళులు అర్పిస్తూ అమర్ రహే రామోజీరావు గారు. వేల సంవత్సరాలు పోయినా ఆ రోజు శ్రీకృష్ణదేవరాయలు, అశోక చక్రవర్తి, అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా తెలుగువారందరి గుండెల్లో ఉన్నారో వారి దాంట్లోనే ఈయన కూడా అందరి మనసుల్లో హృదయాల్లో ఉంటారని తెలుసుకుంటే ఆయనకి నా యొక్క పూర్తి ప్రగాఢ వారి కుటుంబ సభ్యుల పూర్తి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఆయనకి మనసారా అశ్రు నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే.